పాయింట్స్ జిల్లా సాయుధ కమాండర్లు వారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నది జిల్లా యంత్రాంగం.
అందరికి ఎవరికి రానివ్వట్లేదు అన్న మీరు. గణేష్ అన్న, నువ్వు ఎవరికి రానివ్వకుండా నువ్వు ఒకడే కవర్ చేసుకుంటేట.
నేటికి డెబ్బై ఎనిమిదవ నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథి స్వీకరించి జాతీయ పతాక ఆవిష్కరణను గావిస్తున్నారు. ఆనందదాయకం, గౌరవప్రదమైనటువంటి ఈ కార్యక్రమం మన జిల్లాలో జరగడం మనందరికీ ఆనంద కారణం. సంక్షేమం ప్రజా ప్రతినిధుల దిశానిర్దేశనంతో గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీందర్ గారు శుభతరుణం సందేశాన్ని ఈ సందర్భంగా నుండి అంగీకారాన్ని పదం ముఖ్య అతిథి కవాతును సమర్పించి వేదికపై ఉన్న ఇతర జిల్లా అధికారులకు వందనాన్ని సమర్పిస్తూ పరేడ్ నుండి నిష్క్రమిస్తారు. సెకండ్ ఇన్ఛార్జ్ శంకర్ తమ కవాతు బృందంతో.
ముఖ్య అతిథికి నిష్క్రమణ వందనాన్ని సమర్పిస్తూ స్వచ్ఛత, స్వేచ్ఛ, స్వాతంత్రాలకు ప్రతీకగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలోని మనందరి హర్షధ్వానాలతో సున్నితమైన బెలూన్ల స్వాగతిద్దాం, అభినందనలు తెలియజేద్దాం. ధన్యవాదాలు. ఇప్పుడు
परेड पर सामने गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులతో కలిసి చేస్తారు అభివృద్ధి కార్యక్రమాలను. ఆజాదీ కా అమృత మహోత్సవ్ నేపథ్యంలో జిల్లాలో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గౌరవ మంత్రివర్యులు, గౌరవ జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులతో కలిసి పెరేడ్ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత భారత్ తెలుగు జాతి లక్ష్యం నినాదం. ఆంధ్ర రాష్ట్ర స్వర్ణయుగంలోనికి తీసుకువెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ సమన్వయంతో, స్వయం సమృద్ధి అభివృద్ధితో వికసిత కృష్ణ, వికసిత ఆంధ్ర, వికసిత భారత్ వైపు అడుగులు వేస్తూ నా మట్టి నా దేశం, మేరా మాటి మేరా దేశ్, మట్టికి సంక్షేమం, అభివృద్ధి సమతూకంతో జిల్లాలో అమలు చేస్తున్న తీరును గౌరవ మంత్రివర్యులు, గౌరవ జిల్లా కలెక్టర్ చేస్తున్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రం ఎనిమిది శాతంతో పూర్తి చేసి రాష్ట్రంలో కాయలు ఏడాదికి రైతులకు అందజేస్తూ ఆధునిక వ్యవసాయం, వ్యవసాయ పద్ధతులను రక్షణ, కిషోర బాలిక సంరక్షణ, రక్తహీన రహిత జిల్లాగా రాష్ట్రంలో రెండవ స్థానంలో కృష్ణా జిల్లా. ఇండియా పిఎం శ్రీ వినూత్న పథకం అమలుతో శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, న్యూట్రిషనల్ కిచెన్ గార్డెన్, మొక్కల పెంపకం వాళ్ళు ఇవ్వాలన్న సంకల్పం వెరసి విద్య, వైద్య రంగాలకు ప్రాధాన్యతనిచ్చిన వైనాన్ని సహితంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు సౌర విద్యుత్ వినియోగం అందుబాటు.
గర్భవతి అయిన ఆగస్టు నెల పింఛన్లు నూరు శాతం మూడు గంటలలో పూర్తి చేసింది. ఈమెకి మీరందరూ ప్రశంస. మచిలీపట్నం నగరంలో ప్రజలకు ఉచితంగా యోగా.
శిక్షణనిస్తున్న యోగ గురువు మద్ద
అన్న ఒకసారి కొద్దిగా వెనక్కి రావాలి, అందరూ రావాలి కదా. ఓకేనా? Okay okay.
పింఛన్లు, స్త్రీనిధి మహిళల పెన్నిధి, స్త్రీనిధి తోడుంటే ఆర్థికాభివృద్ధి మీ వెంటే. కృష్ణా జిల్లాలో పంపిణీ పింఛన్ల పింఛన్ల పంపిణీ కార్యక్రమ శకటాన్ని మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. ఇది మహిళా సాధికారత, మహిళా అభివృద్ధికి ఈ ప్రభుత్వం అందిస్తున్న తోడ్పాటు. తరువాత వ్యవసాయ శాఖ శకటం. వ్యవసాయ శాఖ శకటం పొలం పిలుస్తోంది నినాదంతో రైతును రాజుగా చేయాలని ప్రకృతి వ్యవసాయ పద్ధతులలో సుస్థిర వ్యవసాయం, పర్యావరణ సాగుదారులు మరియు వారి పంటల వివరాలు ఈ పంట యాప్లో నమోదు. ప్రతి సంవత్సరం ఖరీఫ్, రబీ పంటలలో భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు అందజేయబడిన సాయిల్ హెల్త్ కార్డుల ఆధారంగా ఎరువులు వాడినట్లయితే రెండు వేలు ఎకరానికి ఖర్చులు తగ్గించుకోవడం కాకుండా మంచి దిగుబడులు సాధించవచ్చునన్నది గో ఆధారిత పంచపదార్థాలతో శకటం మన ముందు సాగుతున్నది. ముఖ్యమంత్రి వర్యులు నారా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం. జిల్లాలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర కేంద్రాల ద్వారా ప్రజలకు సమగ్ర మాతా శిశు ఆరోగ్య రక్షణ సేవలు, కిషోర బాలికా సంరక్షణ సేవలు, కుటుంబ సంక్షేమ నియంత్రణ సేవలు అన్ని స్థాయిలలో అంగన్వాడీ కేంద్రాలను, పాఠశాలలను వైద్యాధికారులు సందర్శించి పిల్లలలో పుట్టుక లోపాలు, వ్యాధులు ఉంటే ముందుగా గుర్తించి సంబంధిత వైద్య ఆరోగ్య వైద్య ఆరోగ్య శకటం. క్షయవ్యాధిగ్రస్తులను నిశ్చయ పోషణ యోజన ద్వారా నమోదు చేయబడిన ప్రతి క్షయ వ్యాధిగ్రస్తునికి ఐదు వందల రూపాయల చికిత్స కాలంలో ప్రతి నెల లింగధారణ నియంత్రణ చట్టం ద్వారా లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరమని వారిని హెచ్చరిస్తూ వైద్య ఆరోగ్య శాఖ సేవలపై ఫిర్యాదులకు కొరకు వన్ not eight మన ముందు సాగుతూ ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖ సేవలపై ఫిర్యాదులకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఆరో ప్రభుత్వం కల్పిస్తున్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం జిల్లా నీటి యాజమాన్య సంస్థ వామా కృష్ణ వారి శకటం. ఉపాధి హామీ పథకం లక్ష్య సాధనలో కోసం అదనపు ఆదాయాన్నిచ్చే ఉద్యానవన పంటల సాగు రెండు సాగే కృష్ణమ్మ తల్లి ఒడిలో మణిహారంగా రెండు వందల కిలోమీటర్ల కాల్వగట్లపై మొక్కల పెంపకాసారమైన మర అడవుల పెంపకమే ధ్యేయంగా సాగుతోంది. మన పర్యావరణ పరిరక్షణే పరమావధిగా ప్రభుత్వ శకటం. అదిగో అల్లదిగో జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ శకటం. మన అభివృద్ధి పిల్లలకు ఆటపాటల ద్వారా వారి యొక్క బాల్యాన్ని అభివృద్ధి చెందే విధంగా సేవలు అందిస్తున్నది మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ. పిల్లల రక్షణ రక్షణ సంరక్షణ లేని పిల్లలను ఆ శాఖ బాధ్యత వహిస్తూ పిల్లల చైల్డ్ లైన్ ద్వారా ఇరవై నాలుగు గంటల సేవ అందిస్తున్నది మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కృష్ణా జిల్లా. ఆడపిల్లలను స్వేచ్ఛాయుత వాతావరణంలో వారిని అభివృద్ధి చేయడానికి నేను బడికి పోతా. భోజన పథకం, పాఠశాల కిచెన్ గార్డెన్, భవిష్య సెంటర్లు, రైసింగ్ ఇండియా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రను తొంభై ఆరు వేల మంది విద్యార్థులకు అందజేయడం జరిగింది. బడికి వెళ్లే చిన్నారులందరికీ మంచి నాణ్యమైన భోజనం కల్పించడం జరుగుతోంది. ప్రభుత్వ బడులు చేయడం, ప్రత్యక్షంగా శ్రమ చేయడం ద్వారా అనేక లక్ష్యాలతో తొలి విడతగా జిల్లాలో వంద పాఠశాలల్లో ప్రారంభించడం జరిగింది. ప్రత్యేక అవసరాలు బాలబాలికల కొరకు జిల్లాలో ఏర్పాటు చేసిన వైద్య సెంటర్ల ద్వారా స్పెషల్ టీచర్లతో విద్యాబోధన, వారికి కావలసిన ఇరవై ఒక్క పథకాల అమలుపై పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లతో నలభై శాతం వాటాతో సుస్థిర ఆక్వాసా మత్స్యకారుల అడుగడుగు వస్తున్నది. జిల్లాలో మన శాంతి భద్రతల పరిరక్షణ కోసం మనకు జిల్లాలో అల్లర్లు జరుగుతున్నప్పుడు వజ్ర శకటం.
గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా, గంజాయి తీసుకుంటున్నప్పుడు రోడ్డు పక్కన ఉన్నా,
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పూర్వకంగా వారిని కౌన్సిలింగ్ చేసి మహిళా పోలీసులను పోలీస్ స్టేషన్లో మొత్తంగా ఉన్న భార్యాభర్తల సమస్యలను ఫ్యామిలీ కౌన్సిలింగ్ మొబైల్ మహిళా పోలీస్ స్టేషన్, చైల్డ్ మ్యారేజ్ మరియు బాక్సింగ్ డైలీ ఫన్ కోసం ఏర్పాటు చేస్తుంది.
మీకు నచ్చిన Dating app, phishing, malware, gaming.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రతి భారతీయ పౌరులకి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అనేక మంది స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం ఇది. దాదాపు సుదీర్ఘ పోరాటం తర్వాత ఆనాడు బానిసలుగా ఉన్నటువంటి భారతీయుల్ని స్వతంత్ర ఉద్యమం ద్వారా మరి మహాత్మా గాంధీజీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు, అలాగే మచిలీపట్నం మరి స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించింది. ఇవాళ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. అలాగే అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఇక్కడ పోరాటం నిర్వహించారు. అయ్యదేవర కాళోజీ గారు కానీ, అదేవిధంగా పట్టాభి సీతారామయ్య గారు కానీ, జెండా వీరుడు తోట నరసయ్య గారు కానీ, ఇలాంటి వాళ్ళు జన్మించినటువంటి ప్రాంతం. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి పోలీస్ కవాతు కానీ, అదేవిధంగా శకటాల ప్రదర్శన కానీ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినటువంటి తీరు కానీ మనస్ఫూర్తిగా అధికారులను కూడా అభినందిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా, ఇవాళ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఖచ్చితంగా అమలు కావాలి. ఇవాళ ప్రతి ఒక్కరిలో కూడా, ప్రతి భారతీయులు కూడా మరి మనం భారతీయులం అని చెప్పి దేశభక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కులాలను మతాలను మనల్లో మనం విడగొట్టుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా భారతీయులం అనే సంకల్పంతో ముందుకెళ్ళాలి. ఇవాళ భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ అనే నినాదంతో ఇవాళ ప్రపంచంలోనే శాసించే స్థాయికి భారతదేశం ఎదిగే విధంగా ఇవాళ మన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రముఖంగా నిలబడే విధంగా ఇవాళ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రోగ్రాంతో మనం ముందుకెళ్ళబోతున్నాం. గతంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇవాళ IT రంగం ప్రపంచాన్నే ఏలుతున్నటువంటి సందర్భాన్ని చూస్తాం. ఏ దేశం వెళ్ళినా మన IT విద్యార్థులు, మన పిల్లలు ఉద్యోగాలు చేసుకుని అక్కడ స్థిరపడ్డారు. ఇవాళ దానికోసమే ప్రధానమైనటువంటి ఐదు అంశాలు తీసుకున్నాం. ఒకటి, మెగా డిఎస్సి కండక్ట్ చేయటం, అదేవిధంగా స్కిల్ సెన్సెస్, మనలో ఉన్నటువంటి నైపుణ్యత. ఎందుకంటే అగ్గిపెట్టెలో చుట్టే చీరని తయారు చేసింది భారతీయ సంస్కృతి. అనేక ఇవాళ యోగా ప్రపంచానికే తలమానికంగా నిలబడుతున్నటువంటి యోగా, ఇవన్నీ కూడా మన సంప్రదాయాల్ని, మన కళల్ని మనం ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వతంత్రాన్ని, ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతిజ్ఞగా తీసుకుని మన మధ్యన ఉన్నటువంటి రుగ్మతలుగా ఉన్నటువంటి డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, మద్యాన్ని కానీ మనం అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ రేపు జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.